హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. నేను ఎప్పుడు మూవీ రివ్యూస్ చేయలేదు, కానీ ఈ మూవీ చూసిన తర్వాత రివ్యూ చేయాలనిపించింది. ఏ మూవీనో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. వాషియో వాషి దసైనో వాషియో పోరో సోరి నీనవా మజు జోరో కునవా వాషియో వాషి సోకాదే వాషియో వాషి. మీకు అందరికీ తెలిసిందే OG. OG గురించి మాట్లాడుకుందాం. చూస్తే ఫస్ట్ వచ్చేసి జపాన్లో ఒక మార్షల్ ఆర్ట్స్ స్కూల్లో ఫైట్తో ప్రారంభమవుతుంది అనమాట మూవీ. ఒక మార్షల్ ఆర్ట్స్ పెద్ద ఆయన వస్తాడు, తాత జుట్టు వేసుకొని, అక్కడ స్టార్ట్ అవుతుంది మూవీ. స్టార్ట్ అయిన తర్వాత అప్పుడే ఎంట్రీ, పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఉండదు అనమాట. తర్వాత ఎప్పుడైతే ప్రకాష్ రాజు, పవన్ కళ్యాణ్, గంభీర ఇద్దరు పరిచయం అయిన తర్వాత ప్రకాష్ రాజుని ఒక బోట్లో జపాన్ నుంచి ఇండియా వెళ్తుంటే ఆయన రక్షించి ఇద్దరు ఫ్రెండ్స్ అవుతారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గ్రాండ్ ఎంట్రీ ఉంటుంది. బ్యాక్ సైడ్ మ్యూజిక్ తమన్ అయితే చించేసిందంతే. పప్పర పప్పర పప్పరప్ప పప్పర పప్పర పప్పరప్ప నెత్తురిని మరిగిన అగ్ని చిత్త, ఇదే వస్తుంటుంది బ్యాక్గ్రౌండ్. అసలు సుజిత్ కానీ పవన్ కళ్యాణ్ కానీ తమన్ కానీ నాకు తెలియదు ఈ మూవీ కోసం వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేశారో, దుమ్ము లేపేశారు అంతే. పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ పేరు గంభీర, ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ పేరు సత్యదాదా. ఈ విధంగా వీళ్ళు జపాన్ నుంచి ముంబైకి వస్తారు. ముంబైకి వచ్చిన తర్వాత అక్కడ ఒక డైలాగ్ ఉంటుంది, జనం కోసం మీరు కోట కట్టండి, మీకు నేను అండగా ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ డైలాగ్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా సత్యదాదా కొడుకు అయినటువంటి పార్థుని పవన్ కళ్యాణ్ చంపాడా, చంపితే ఎందుకు చంపాడు, తర్వాత లేదంటే జిమ్మీ చంపాడా, దీన్ని చూస్తుండగానే చిరుత లాంటి కళ్ళతో పవన్ కళ్యాణ్ ఎంట్రీ గ్రాండ్గా ఉంటుంది. ఈ సత్యదాదా ఎవరైతే ఉంటారో ప్రకాష్ రాజ్ అనమాట. ఈ ప్రకాష్ రాజ్ కొడుకుని పవన్ కళ్యాణ్ చంపాడా, చంపితే ఎందుకు చంపాడు, ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మూవీలో చూడాలా. ఆ ప్రకాష్ రాజ్ కొడుకు మరణం తర్వాత మళ్ళీ ముంబై నుంచి గంభీర మదురైకి వెళ్ళిపోతారు, తమిళనాడు మదురై. అక్కడ హీరోయిన్ ఎంట్రీ ఉంటుంది. ఈ గ్యాప్లో శ్రేయారెడ్డి పవర్ఫుల్ ఎంట్రీ ఉంటుంది. కార్ వేసుకుని ఆమె పవర్ఫుల్ ఎంట్రీ ఇచ్చి వస్తుందన్నమాట. ఆ బీజిఎం కానీ అదంతా అదిరిపోతుంది ఆమె ఎంట్రీ కూడా. అక్కడ ఒక డైలాగ్ ఉంటుంది, మన పక్కన నిలబడడానికి చాలామంది ఉన్నారు కానీ వాళ్ళ ముందు నిలబడడానికి ఒక్కడే ఉన్నాడు, వాడే గంభీర OG. అక్కడ ఈమె మదురైలో డాక్టర్ కల్మణి హీరోయిన్ ప్రియాంక రాజ్, అక్కడ ఈమె డాక్టర్ అనమాట, క్లినిక్ నడుపుతూ ఉంటుంది. అక్కడే OG వీళ్ళు మ్యారేజ్ చేసుకుని ఉంటారు అనమాట. ఒక చిన్న లవ్ స్టోరీ ఉంది. అక్కడ వాళ్ళకి ఒక కూతురు పుడుతుంది. ఈ విధంగా సుఖంగా జరుగుతున్నటువంటి సంసారంలో మళ్ళీ అక్కడ ఒక సాంగ్ ఉంటుంది, ఫస్ట్ సాంగ్ సువ్వి సువ్వి సువాల, ఆ పాట అక్కడ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది ఆ పాట. ఆ పాట అయిపోయిన తర్వాత పాప పుడుతుంది. పాప పుట్టిన తర్వాత ఇస్తాంబుల్ నుంచి ఓమి ఎంట్రీ ఉంటుంది, ఇమ్రాన్ హష్మీ. ఇమ్రాన్ హష్మీ ఎంట్రీ తర్వాత ఇమ్రాన్ హాష్మి మరియు జిమ్మీ కల్మణిని చంపడం, క్లినిక్లో పాప సేవ్ అవ్వడం, అక్కడే ఇంటర్వెల్ ఉంటుంది అనమాట. తలలు గాల్లోకి ఎగడంతో ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇంకా బ్లడ్ బాత్ అనేది స్టార్ట్ అవుతుంది. గ్యాంగ్ వార్ డ్రామా ఇదంతా కూడా చాలా బాగా తీశాడు సుజిత్. ఇక్కడ ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఆ కల్మణి చనిపోయే ముందు ఆమె యాక్షన్ కానీ పవన్ కళ్యాణ్ యాక్షన్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఒక మాస్ లీడర్గా, ఒక గ్యాంగ్స్టర్గా పవన్ కళ్యాణ్ యాక్షన్ కానీ, ఆ కత్తి తిప్పడం అయితే నిజంగా అంత ఫాస్ట్ ఆ షార్ట్స్ చూడంగానే మనకి గూస్ బంప్స్ వచ్చేస్తాయి, అంత బాగుంది అనమాట. కత్తి తిప్పడం కానీ, ఆ యాక్షన్ సీన్స్, ఆ గన్ను వాడడం, మధ్యలో జానీ అనేటువంటి ఒక గన్ వస్తుంది. దీంట్లో జానీ అదేవిధంగా అత్తారింటికి దారేదిలో స్పెట్స్ పైకి గాల్లోకి ఎగరేసి అది కింద పడే వరకు విలన్స్ కొడతారు కదా, అదేవిధంగా కత్తి గాల్లోకి ఎగరేసి విలన్స్ కొడతాడు, అదొక రెఫరెన్స్. తర్వాత జానీ మూవీలోంచి ఒక సాంగ్, ఆ గన్ను పేరు కూడా జానీ పెట్టారు. అదేవిధంగా తమ్ముడి మూవీలోంచి ముఖ్యంగా రమణ గోగుల వాయిస్ మనం మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చు ఈ మూవీలో, అది సర్ప్రైజ్ అనమాట. తర్వాత OG మధురై నుంచి ముంబై వచ్చాడా, వచ్చి ఈ ఎవరైతే సత్యదాదా ఆ కోట ఏదైతే కట్టాడో హార్బర్లో ఆ కోట, అదేవిధంగా అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక కంటైనర్లో ఉన్నటువంటి పేలుడు పదార్థాలని కాపాడా గంభీర OG. నిజమైన OG అంటే అర్థమైంది. ఇవన్నీ కూడా తెలియాలంటే ఖచ్చితంగా OG మూవీని థియేటర్లో చూడాల్సిందే. దీనికి 10కి మార్కులు ఇమ్మంటే 10కి 10 మార్కులు ఇవ్వచ్చు. అంత అద్భుతంగా మ్యూజిక్ కానీ ఎలివేషన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పండగ. ఒక్కరు కూడా సీట్లో కూర్చోలేరు, చొక్కాలు ఉండవు, 2 జతలు ఎక్కువ తీసుకెళ్ళండి, ఎందుకంటే చింపుకుంటారు మిమ్మల్ని మీరే. అంత అద్భుతంగా ఉంది. మధ్యలో ఎప్పుడైతే అది వస్తుందో సౌండ్, పప్పర పప్పర పప్పరప్ప నెత్తురును మరిగిన అగ్ని చీత, ఇదే ఉంటుంది బ్యాక్గ్రౌండ్, పిచ్చెక్కిపోతుంది. తర్వాత క్లైమాక్స్ చాలా అద్భుతంగా ఉంది. ఇమ్రాన్ హష్మీతో ఫైట్ కానీ, ఇది అది ఏ విధంగా పాపను కాపాడాడు, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. దీంట్లో ఒక డైలాగ్ ఉంటుంది ఎండింగ్లో, అప్పటికి కూడా విలన్కి ఒక ఛాన్స్ ఇస్తాడు అనమాట బ్రతకడానికి, కానీ వాడు ఒప్పుకోడు. ఇది వార్నింగ్ కాదు, ఫైస్లా, OG కా ఫైస్లా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. అదేవిధంగా వాషి ఓ వాషి ఆ డైలాగ్ కూడా ఉంటుంది క్లైమాక్స్లో. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సుజిత్ డైరెక్షన్ దీనికి ప్రాణం, అదేవిధంగా తమన్ మ్యూజిక్ దీనికి గుండెకాయ, పవన్ కళ్యాణ్ నటన, ప్రియాంక మోహన్ హీరోయిన్ నటన, ప్రకాష్ రాజు, శ్రేయారెడ్డి, ఇమ్రాన్ హష్మి విలన్గా, అదేవిధంగా అర్జున్ దాస్, వీళ్ళందరూ కూడా ఎవరెవరి పాత్రకి, ఇంకా మిగతా నటినట్లందరూ కూడా ఎవరెవరి పాత్రకి వాళ్ళు అద్భుతంగా న్యాయం చేసిన గ్యాంగ్స్టర్ స్టోరీని మనకు అద్భుతమైన రీతిలో అందించారు. దాదాపు మొదటి రోజే 150 కోట్లు దాటింది అంటున్నారు కలెక్షన్స్. దుబాయ్లో కూడా మొత్తం థియేటర్లన్నీ ఫుల్గా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది మూవీ. ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి ఆ సౌండ్, తమన్ మ్యాజిక్ ఏదైతే ఉంటుందో పప్పర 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 ఆ సౌండ్ వచ్చినప్పుడల్లా మీరు అసలు సీట్లో కూర్చోలేరు, చెప్తున్నా. అద్భుతంగా ఉంది, ఎవరిని నమ్మకండి, వెళ్ళి చూడండి. ఖచ్చితంగా థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సినటువంటి మూవీ OG. OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
OG 2 అనేది ఎక్కడ ఎండ్ చేశాడంటే ఆ జర్మనీ సంబంధించిన ఆ మార్షల్ ఆర్ట్స్ స్కూల్ అపోజిషన్ వాడు, తర్వాత విలన్ డేవిడ్ అనేవాడు ఈ ఓజీని ఎదుర్కోవడానికి మన సైన్యం సరిపోదు అని చెప్పి అక్కడ ఒక సస్పెన్స్ పెట్టి OG 2 end చేశాడు మూవీ. మరి OG 2 ఏ విధంగా ఉంటుందో, పవన్ కళ్యాణ్ కొడుకు అకిరాని ఏమైనా దింపుతారో లేదంటే పవన్ కళ్యాణ్ యాక్ట్ చేస్తారో తెలియదు. కానీ ఈ OG అయితే ప్రస్తుతం you can enjoy the movie. Worth Varma worth. Thank you very much. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు ఒకవేళ OG movie చూసింటే మీకు ఎలాంటి భావన కలిగిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, మీ అన్నయ్య. Thank you.